హరి ఓం. ఈనాటి మంత్రము రత్నసానునిధి. రత్నసానువు మేరు బంగారు కొండ, అది నిధిగా కలగనవాడు, తరగని సిరి కలవారని అర్థము. అలాగే బంగారు కొండ, ఏదయ్యా బంగారు కొండ అంటే మన తిరుమల శిఖరాలే బంగారు కొండ. అటువంటి బంగారు కొండ కలిగినటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. అంతేకాకుండా ఎవరైతే ఆయన్ని ప్రహ్లాదుడిలాగా అన్నమయ్యలాగా పూజిస్తారో ఆ భక్తులందరూ ఆయనకి బంగారు కొండలే. అటువంటి బంగారు కొండలు కలిగినటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం రత్నసానునిధయే నమః. ఓం రత్నసానునిధయే నమః. ఓం రత్నసానునిధయే నమః.